ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. ఈరోజు రేపు ఢిల్లీలో పర్యటించబోతున్నారు. ఈరోజు ప్రధాని మోదీ గారితో చంద్రబాబు గారు భేటీ అయినటువంటి నేపథ్యంలో ఆ భేటీలో ఎటువంటి అంశాలు చర్చకొచ్చాయి అనేది మనం ప్రధానంగా విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిలారు నాగార్జున గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనకి వెళ్ళారు. అక్కడ ప్రధాని గారిని కలిశారు. రెండు రోజుల పాటు ఈ పర్యటన కొనసాగబోతుంది. ప్రధాని గారితో పాటుగా మరికొంతమంది కేంద్ర మంత్రులను కూడా ఆయన కలిసే అవకాశం అయితే ఉంది. రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ పర్యటనకు వెళ్ళిన నేపథ్యంలో ఈరోజు చంద్రబాబు గారు ప్రధాని మోదీ గారు భేటీ అయినటువంటి నేపథ్యంలో ఈ భేటీలో ప్రధానంగా ఏ ఏ అంశాలు చర్చకొచ్చాయి అంటే ఏం చెప్తారు సార్?
అంటే జనరల్గా గతంలో కూడా వెళ్ళొచ్చినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఈసారి మరీ పర్టికులర్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ మీద, అలాగే వైజాగ్కి రావాల్సినటువంటి రైల్వే జోన్ మీద ప్రధానంగా కాన్సన్ట్రేట్ చేశారనేటువంటిది వస్తున్నటువంటి వార్తలు. ఎందుకంటే గతంలో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ నమ్మేస్తారని చెప్పేసి, లేకపోతే దాన్ని ప్రైవేట్ పరం చేస్తారని రకరకాల ఇవి వచ్చినాయి. వచ్చినప్పుడు ప్రభుత్వం మారగానే కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో మన కుమారస్వామి గౌడ స్వయంగా ఆయన ఆంధ్ర వచ్చినప్పుడే మాకు ఆలోచన లేదు అనేటువంటిది క్లియర్గా చెప్పడం జరిగింది. జరిగినప్పటికీ అక్కడ జరుగుతున్న పరిణామాలు కొంచెం తేడాగా కనిపించినాయి. ఇప్పుడు ఉన్నటువంటి మూడు బ్లాస్ట్ ఫర్నిస్లో కేవలం ఒకటి మాత్రమే పనిచేస్తూ మిగతా రెండుని ఆపటం అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి కార్మికుల్లో ఒక రకమైనటువంటి ఆందోళనకు దారితీసింది. ఇదేమన్నా పొమ్మని లేక పొగబెట్టినట్టుగా దీన్ని గ్రాడ్యువల్గా చంపేస్తోందా సెంట్రల్ గవర్నమెంట్ అని ఇప్పుడు కూడా అక్కడ ఆందోళనలు జరుగుతున్నాయి. కాబట్టి దాని మీద క్లారిటీ తీసుకోవడానికి, ఒక క్లారిటీ తీసుకురావడానికి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటిది ప్రధానంగా వినిపిస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి మన అమరావతి, పోలవరం ఎంత ముఖ్యమో ప్రజల సెంటిమెంట్తో ముడిపడినటువంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిలబడటం అనేటువంటిది కూడా అంతే ముఖ్యం.
అవును, ఒకప్పుడు ఉద్యమం జరిగింది,
దానికోసం కొన్ని ప్రాణాలు పోయినాయి. కానీ మరి ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా ఎప్పుడు కూడా దానికి సొంత కోల్ మైన్స్ కానీ, తర్వాత కొంత రా మెటీరియల్ మైన్స్ కానీ లేకపోవటం అనేటువంటిది చాలా శోచనీయం. ఇప్పుడు కూడా పక్కనున్న తెలంగాణ నుంచి కాకుండా ఎక్కడి నుంచో కొనుగోలు చేశారు మొన్నటి వరకు దానికి బొగ్గు అనేటువంటిది. తర్వాత సొంత మైన్స్ లేకపోవటం అనేది దాని మూలాన ఏంటంటే ప్రొడక్షన్ కాస్ట్ అనేది బాగా పెరుగుతుంది. పెరిగినప్పుడు న్యాచురల్గానే నష్టాలు వస్తాయి.
సార్.
సో నష్టాలు వస్తున్నాయి కాబట్టి దీన్ని మూసివేయాలి అనేటువంటి ఒక కుట్ర ఏమన్నా జరిగిందా అనేటువంటిది చాలామందిలో అనుమానం ఉంది. కానీ ఇప్పుడు దాన్ని చంద్రబాబు నాయుడు గారు ప్రెస్టీజియస్గా తీసుకొని దాన్ని మళ్ళీ ఒక్కసారి రీఆర్గనైజ్ చేసి దాన్ని మళ్ళీ రీ దాన్ని జాగ్రత్తగా పునరుద్ధరించడం కోసం చేపట్టాల్సిన చర్చలు ఒక స్టేజ్లో ఏంటంటే సెయిల్ ఏదైతే Steel Authority of India Limited ఉందో దాంట్లో మెర్జ్ చేయాలనేటువంటి ప్రతిపాదన కూడా వచ్చింది.
అవును.
కానీ టెక్నికల్ రీజన్స్ మూలాన అదేదో అవకాశం లేదన్నప్పుడు దీనికి స్వయం ప్రతిపత్తి కల్పించి సరైనటువంటి కోలు, సరైనటువంటి రా మెటీరియల్ మైన్స్ కనుక ఇచ్చేయగలిగితే అన్నిటికంటే అత్యుత్తమంగా పనిచేయగలదు అనేటువంటి ఒక భరోసాని చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. సో కాబట్టి దాన్ని రీస్ట్రక్చర్ చేసి దాన్ని లాభాల బాట ఎలా పట్టించాలి అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారికి చేతికి ఏది ఇచ్చినా కూడా ఎలా చేస్తారనేటువంటిది మనం గతంలో కూడా చూసాం. ఎందుకంటే కొంత ఆర్థిక క్రమశిక్షణ, తర్వాత దానికి ఒక దిశానిర్దేశం చేసినప్పుడు ఏంటంటే చక్కగా అంత చరిత్ర ఉన్నటువంటి దాన్ని సరిచేయటం అనేటువంటిది పెద్ద సమస్య కాదు. కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి సంపూర్ణ సహకారం ఉంటే మాత్రమే అది సాధ్యం. కాబట్టి అలాంటి అష్యూరెన్స్ తీసుకోవడానికి వాళ్ళు వెళ్ళారనేటువంటిది అనుకుంటున్నారు. అలాగే ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి చట్టబద్ధంగా మనకు రావాల్సినటువంటి రైల్వే జోన్, లాస్ట్ టైము మీరు ల్యాండ్ ఇవ్వండి మేము ఇస్తామంటే కూడా కనీసం ఆ ప్రభుత్వం పట్టించుకునేటువంటి సందర్భం, ఆ మాట సాక్షాత్తు పార్లమెంట్లోనే చెప్పినటువంటి విధానం మనకు తెలుసు. కాబట్టి ఇవాళ అది కూడా చర్చకు వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. రైల్వే మినిస్టర్ని కూడా కలిశారని చెప్తున్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే పదిహేను వేల కోట్ల రూపాయలు వరల్డ్ బ్యాంక్ ఏదైతే రాజధానికి శాంక్షన్ చేసింది, దాన్ని ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ ఇచ్చారు కాబట్టి మొదటి విధ విడత నిధులు మూడు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అనేటువంటిది రిలీజ్ చేస్తారని అంటున్నారు.
అమరావతి రాజధాని నిర్మాణానికి ఏడు వేల ఐదు వందల కోట్లు. ఓకే
దాని విషయంగా కూడా ఒక క్లారిటీ తీసుకోవడానికి ఇవన్నీ పనులు కలిపి అక్కడికి వెళ్ళటం జరిగింది.
ఓకే
అయితే ఏంటంటే పాజిటివ్గానే వస్తుందనేటువంటిది మనందరం కూడా ఆశించవచ్చు.
ఓకే
కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి అవసరం కేంద్ర ప్రభుత్వానికి ఉండటం ఒకటే కాకుండా గడచిన మూడు నెలల్లోనే ఒక రెండు మూడు సంవత్సరాల్లో సాధించుకోలేనటువంటి అనేక అంశాలు మనకు కలిసి వచ్చినాయి. మొదటి బడ్జెట్లోనే పదిహేను వేల కోట్ల రూపాయలు అమరావతికి శాంక్షన్ చేయటం, అలాగే ఔటర్ రింగ్ రోడ్ అనేటువంటిది శాంక్షన్ చేయటం, చెన్నై తర్వాత వైజాగ్ చెన్నై కారిడార్ కారిడార్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఇది చేయటం, అట్లాగే హైదరాబాద్ బెంగళూరు కారిడార్లో అలాట్ చేయటం, ఇంకోటి బీపీసీఎల్లో ఇది వచ్చేసేసి మన మచిలీపట్నంకి శాంక్షన్ చేయటం, ఇలా చూసుకుంటూ పోతే ఏంటంటే సంవత్సరాల తరబడి జరగనటువంటివన్నీ రెండు మూడు నెలల్లోనే జరగటం అనేటువంటిది ఆంధ్ర రాష్ట్రానికి ఒక రకమైనటువంటి శుభపరిణామం. దానితోడు వైజాగ్ స్టీల్ ఎక్కడికి పోదు, దీన్ని మరింత అభివృద్ధి చేస్తారనేటువంటి ఒక భరోసా కనుక కలిగితే అక్కడ దాని మీద ఆధారపడినటువంటి వేలాది మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కొంత స్వాంతన చేకూరుతుంది. ఆ దిశగానే చర్చలు జరిగి ఉంటాయి అనేటువంటిది మనం ఆశించవచ్చు.
ఓకే సార్, ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ నాయకుల్ని వరుస వివాదాలు ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఉన్నాయి. అంటే గతంలో వారి పాలనలో జరిగినటువంటి అవినీతి అవకతవకలు ఒక్కొక్క శాఖలో బయటపడుతున్నటువంటి నేపథ్యంలో, అలాగే వైసీపీ నాయకులు కొంతమంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని మహిళల మీద చేసినటువంటి లైంగిక వేధింపులు ఏవైతే ఉన్నాయో అవి కూడా బయటకు వస్తూ ఉన్నాయి. కాదంబరి జత్వాని కేసు కూడా వారిని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉంది. అలాగే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయినటువంటి శ్రీవారి మహాప్రసాదం అయినటువంటి లడ్డూలో కల్తీ చేసి ఆ అంశం కూడా వాళ్ళని ఇప్పుడు ఉక్కిరి బిక్కిరి చేస్తున్న నేపథ్యంలోనే ఇప్పుడు చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి ప్రధాని గారిని కలుస్తున్నటువంటి నేపథ్యంలో జగన్ గారి భయం రెట్టింపు అయిందని, అందుకే అసలు ఏం జరుగుతుంది ఈ భేటీలో అనేది తెలుసుకునేందుకు ఆయన నిఘా టీంని కూడా ఏర్పాటు చేశారనేటువంటి వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి సార్ దీన్ని ఎలా చూడొచ్చు మనం?
అంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు చేయాలి గట్టిగా అంటే మోడీ గారి పర్మిషన్ అవసరం లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినా చేస్తాను అంటే మోడీ గారు అడ్డం పడతారు ఈ పరిస్థితులని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే స్టేట్ ఫస్ట్ అనేటువంటిది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం ఎప్పుడైనా సరే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువసార్లు వెళ్ళి మోడీ గారిని కలిసి వచ్చారు. వెళ్ళిన ప్రతిసారి రాష్ట్రానికి ఏం తీసుకొచ్చామంటే ఒక్కటి ఉండేది కాదు.
ఆయన మీద కేసులు,
ఆ కేసులను పోస్ట్ పోన్ చేయించుకోవటము, నన్ను కాస్త బయట వేయండి, ఏదన్నా ఆపదొస్తే అవినాష్ రెడ్డికి వచ్చినప్పుడల్లా పరిగెత్తడం, ఆయనకు వచ్చినప్పుడల్లా పరిగెత్తడం, ఇవన్నీ చూసాం. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు మీద చాడీలు చెప్పడం అనేటువంటిది నిత్యకృత్యంగా ఉండేది వాళ్ళకి. అధికారం మారిన తర్వాత వాళ్ళు ఏ పనులు అయితే చేశారో చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పని చేస్తారు అనేటువంటిది వీళ్ళు అనుకుంటున్నారు, ఆ భ్రమలో ఉన్నారు.
ఆ భ్రమలో ఉన్నారంటారు
కానీ చంద్రబాబు నాయుడు గారి స్ట్రాటజీ ఇప్పుడు కూడా వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే, నాకు ఒక రాజకీయ విశ్లేషకుడిగా నాకున్న అనుభవంతో ఏం చెప్తున్నానంటే, ఆడుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు వీళ్ళతోటి.
సార్?
ఆ ఆట ఎలా ఉంటుందంటే, మిమ్మల్ని ఒక కేసులో ఇరికిచ్చి అరెస్ట్ చేశారనుకోండి, మీకు ఒకరోజే టెన్షను.
అవును.
అరెస్ట్ అయిపోయినాక ఏముంది, నాకు బెయిల్ వస్తుంది, ఓ వారం రోజులు, నెల రోజులు, పదిహేను రోజులు ఉంటే బెయిల్ ఆటోమేటిక్గా వస్తుంది, బయటకు వచ్చేయచ్చు. కానీ ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తారో తెలియకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క కేసుతోటి అష్టదిగ్బంధనం చేస్తున్నప్పుడు ఉండేటువంటి టార్చర్ ఉంటుంది చూసారా, అది మామూలు శిక్ష కంటే కూడా భయంకరమైన శిక్ష.
ఓకే, ఆ టార్చర్ని పరిచయం చేస్తున్నారా ఇప్పుడైతే?
ఖచ్చితంగా భయం అంటే ఎలా ఉంటుందో జగన్మోహన్ రెడ్డి గారికి అనుదినం రుచి చూపిస్తున్నారు.
ఓకే.
ఇందాక మీరు అన్నట్టు శ్రీవారి లడ్డూలో పొరపాట్లు జరిగినాయి అనేది వాళ్ళకి బాగా తెలుసు, దాన్ని చుట్టుముడుతున్నాయి అవన్నీ. తర్వాత వాళ్ళ ప్రధానమైనటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో, నందిగం సురేష్ లోపల ఉన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ రేపో వెళ్ళబోతున్నాడు, అక్కడ ఉన్నటువంటి పేర్ని నాని, తర్వాత ఈ జోగి జోగి రమేష్, దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి వీళ్ళందరూ ఎప్పుడు లోపలికి వెళ్తారో తెలియట్లేదు.
జోగి రమేష్.
ఇలాగేంటంటే వాళ్ళకున్న చుట్టూ ఉన్న అనుచరగణం మీద యాక్షన్ తీసుకుంటే అసలైనటువంటి ఆయన మానసిక వేదంతో చచ్చిపోతాడు. నిజంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినట్టు ఏ బోగస్ కేసులోనే అరెస్ట్ చేయడం అనేది జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారికి ఐదు నిమిషాల పని. మద్యం లిక్కర్ కుంభకోణంలో ఇది జరిగిందని ఒక స్టేట్మెంట్ తీసుకొని చంద్ర అరెస్ట్ చేయొచ్చు.
అవును.
తర్వాత నిలబడుద్దా నిలబడదా అది వేరే విషయం. కానీ అలా చేయట్లేదు. నిత్య నరకం చూపించాలి అనేటువంటి ఒక స్ట్రాటజీతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు. మోడీ గారి పర్మిషన్ తీసుకోవాల్సినంత పనేం లేదు.
ఓకే.
ఆయనకి రాష్ట్రం ముఖ్యం, రాష్ట్రానికి కావాల్సినవి మాట్లాడుకుని వస్తారు. కానీ వీళ్ళ గురించి అక్కడ సమయం వృధా చేస్తుంటారని నేను అనుకో.
అంటే ఈ లడ్డు అంశం ప్రస్తావనకు వచ్చే అవకాశం కానీ చర్చకు వచ్చే అవకాశం లేదంట.
ఖచ్చితంగా వచ్చి ఉంటుంది. తర్వాత ఈ టైంలో వెళ్ళటం ఏంటంటే ఇప్పుడు సిబిఐ అధికారులను అక్కడ వేయబోతున్నారు ఇద్దరు.
అవును, స్వతంత్ర సిట్ని ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలోనే.
సో ఆ అంశం కూడా సో అవన్నీ చర్చకు వచ్చి ఉంటాయి. వెళ్ళిన ప్రతిసారి వీళ్ళు దడుచుకొని వస్తున్నారు, అది ప్రాబ్లం. కాబట్టి అది వాళ్ళకే మానసిక వేదన కలిగిస్తుంది కానీ రాష్ట్రానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఈ విషయం మీద పెద్ద శ్రద్ధ లేదు.
ఓకే
చట్టం అనేది తన పని తను చేసుకెళ్తుంది.
okay sir, thank you so much.